Hello everyone, welcome to my channel. ఈరోజు నేను ఇంకొక సంక్రాంతి స్పెషల్ రెసిపీతోని మీ ముందుకు వచ్చేసాను. అదే పల్లిపట్టి. సో ఇలా బెల్లం అయితే మనం తీసుకోవాలన్నమాట. బెల్లం అయితే ఫస్ట్ కొంచెం ఒక 1 spoon, 1 table spoon water పోసేసి బెల్లం అయితే మనమైతే కరిగించుకోవాలన్నమాట. కరిగించుకొని ఇంకొకటి ఏంటి అంటే సైడ్కి ఆల్రెడీ నేను వేయించుకున్న పల్లీలు పొట్టు తీసి పెట్టేసుకున్నాయి, రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా మనకి కొంచెం మొత్తం బెల్లం అనేది మొత్తం కరిగిపోయిన తర్వాత దాన్ని అయితే మనం స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఎందుకు స్ట్రెయిన్ చేయడం అంటే దాంట్లో ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే అదైతే స్ట్రెయిన్ అయిపోతుంది అనమాట మనకి. సో నీట్గా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పటికే మనకి ఇంకా పాకం రాలేదన్నమాట. కొంచెం ఏంటి అంటే జస్ట్ మెల్ట్ అయ్యే వరకే, మొత్తం బెల్లం మెల్ట్ అయిన తర్వాత మనమైతే దీన్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఏమైనా మనకి డస్ట్ అలా లేకపోతే ఇట్లా ఏమైనా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, అవి ఏమైనా ఉంటే మనకి పైకి వచ్చేస్తాయి అనమాట. మిగిలినంత మనం ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేనైతే మొత్తం ఫిల్టర్ చేశాను. ఫిల్టర్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చిన్న చిన్న పార్టికల్స్ ఏమన్నా ఉంటే మనకైతే ఆ స్ట్రెయినర్లో ఉండిపోతాయి అన్నమాట. సో దీని తర్వాత మళ్ళీ మనము పాకం అనేది చూడండి, చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నాయి కదా. సో ఎక్కువ ఏం డస్ట్ లేదు, బట్ ఎందుకన్నా మంచిది మనం పక్కా ఎక్కడి నుండి తెచ్చుకున్నా సరే మనమైతే స్ట్రెయిన్ చేసుకుంటే బెటర్ అనమాట. సో మనకి ఇంకా టెన్షన్ ఉండదు. సో ఇదైతే స్ట్రెయిన్ అయిపోయింది. దీన్ని అయితే మళ్ళీ మనం బాయిల్ చేసుకోవాలి. ఇంకొక ప్లేట్లో మనం కొన్ని వాటర్ పోసుకొని పెట్టేసుకోవాలన్నమాట, మనం పాకం వచ్చిందా లేదా చూసుకోవడానికి. ఇంకొక సైడ్ అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ లోపు మనం కింద ప్లాట్ఫామ్ మీద ఇక్కడ మొత్తం ఆయిల్ are గీ మొత్తం ఇలా రాసేసుకోవాలన్నమాట. లేకపోతే పెద్ద ప్లేట్ అయినా పర్లేదు, లేకపోతే ఇలా మనము ఇక్కడ మనం ప్లాట్ఫామ్ మీద అయినా పర్లేదన్నమాట. సో కిచెన్ ప్లాట్ఫామ్ మీద మనం మొత్తము ఆయిల్ are గీ అనేది మొత్తం రాసేసుకోవాలన్నమాట. నేనైతే గీ అనేది అయితే రాసేసాను మొత్తము. గీని కొంచెం మెల్ట్ చేసేసి రాసేసాను అనమాట. సో ఇంట్లో మిడిల్లో మనమైతే పాకం వచ్చిందా అనేది టెస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, పాకం అయితే ఇంకా రాలేదు, మెత్తగానే ఉందన్నమాట. ఇలా మనము పాకం ఏంటి అంటే ఇలా మనం బెల్లంని కొడితే మనకి సౌండ్ రావాలన్నమాట. సో అప్పుడు పాకం వచ్చినట్టు. మనం కట్ చేసే నైఫ్ కూడా మొత్తం గీ రాసుకోవాలి. అలాగే ఇలా మనం చపాతీ చేసే రోలర్ ఉంటుంది కదా, దానికి కూడా మనం మొత్తం గీ రాసుకొని పెట్టేసుకోవాలన్నమాట రెడీగా. ఇవన్నీ రెడీగా ఉంటే సో ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి చూసుకుంటూ ఉండాలి మధ్యలో మనము. ఇలా మనం అంతా ఆ బెల్లం అంతా ఒక దగ్గర కనేసి మనం ఇలా కొడితే స్టోన్ లాగా సౌండ్ రావాలన్నమాట. అప్పుడు మనకి పాకం వచ్చినట్టు అనమాట. ఆ సౌండ్ వచ్చిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ ఉంచాలన్నమాట పల్లి పట్టికి, ఎస్పెషల్లీ పల్లి పట్టికి. మనకి ఆ సౌండ్ వచ్చినాక సౌండ్ వచ్చే వరకు ఉండేదేమో నువ్వుల ముద్దలు అనమాట. సౌండ్ వచ్చినాక కూడా మనం ఒక 2 మినిట్స్ అలానే ఉంచాలి. అలానే ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనమైతే పల్లీలన్నీ వేసుకోవాలన్నమాట. ఇలా పల్లీలన్నీ వేయించేసుకొని పొట్టు తీసేసుకొని ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఆ పల్లీలను అయితే నేను వేసాను. సో ఇలా అయితే మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట మనం మొత్తము. ఇంకా పల్లీలు మనం చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా చూడండి ఎలా వస్తుందో తీగ పాకము. ఇలా మనకి తీగలాగా రావాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. సో ఇలా మనం ఆల్రెడీ గీ రాసేసుకున్నాం కదా, అక్కడ మనం ఇదంతా మనం చేసిన పల్లి పట్టి మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని దాన్ని ఒక లెవెల్లోకి ఇట్లా మొత్తం ఒక స్క్వేర్ షేప్ లాగా ఇలా మొత్తం ఇలా మనం నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. దీంతో చపాతీ రోలర్తోని నీట్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మనకి వేడిగా ఉన్నప్పుడే మనము నైఫ్ కూడా మనం గీ రాసి పెట్టేసుకున్నాం కదా, ఆ నైఫ్తోనైతే మనం కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలన్నమాట. చల్లగా అయినాక మనకు కట్ చేయడానికి రాదు. సో వేడిగా ఉన్నప్పుడే ఇలా మొత్తం కట్ చేసి పెట్టేసుకోవాలి. కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనం చల్లారిన తర్వాత మనకు ఆ పీసెస్ అనేది ఈజీగా లేసిపోతాయి అన్నమాట. సో ఇలా చిన్న చిన్న స్క్వేర్ షేప్స్ కట్ చేసుకున్నాను నేనైతే. సో ఇలా చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, ఎలాగే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా లేపగానే మొత్తం పల్లి పట్టి మనం ఏం చేసామో ఇదంతా మనకు వచ్చేస్తుంది చూడండి. మెల్లిగా ఫస్ట్ అయితే ఒక్కటి తీసి చూడాలి మనకి వస్తుందా లేదా అనేది. మనం ఇది తీస్తుంటే కూడా మీరు పక్కన చూడండి, ఇలా తీగలాగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు పర్ఫెక్ట్ వచ్చినట్టు పల్లి పట్టి అనేది. ఇలా మనకైతే తీగలాగా వచ్చింది కదా, అప్పుడు పర్ఫెక్ట్ మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా మనం పీసెస్లా కట్ చేసుకొని మనము ఒక బాక్స్లో పేపర్ కవర్ వేసేసి స్టోర్ చేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచిగా ఈజీగా వచ్చేసిందో, మొత్తం ఒకటేసారి వచ్చేసింది అనమాట. సో ఇలా మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా ఇలా అనగానే వచ్చేసింది చూడండి. అప్పుడు మనకి క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా మనకి కావాల్సిన అన్ని పీసెస్లా కట్ చేసేసుకొని మనమైతే ఒక బాక్స్లో కవర్ వేసేసి ఆ కవర్లో ఇవన్నీ, ఆ కవర్ మీద ఇవన్నీ వేసేసుకొని దాని మీద ఇంకొక కవర్ వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇలా పక్కా కొలతలతోని పల్లి పట్టీలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, యమ్మీ ఉంటాయి. ఇంకా నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, సంక్రాంతి రెసిపీస్ కూడా ఉన్నాయి, పక్కా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.